హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel Maaintivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. ఇవాళ మనము మసాలా వడ పులుసు చేసుకుంటున్నామండి. దానికోసం ఆరు మసాలా వడలు తీసుకున్నాను. ఒక మూడు టమోటాలు, ఒక ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకున్నామండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టాను. చింతపండు నానేలోపు ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక one and half spoon oil వేసి కొంచెం ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఫ్రై చేసి, మెంతులు కొంచెం అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసి ఇప్పుడు ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఆనియన్స్ కోసం ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక టమోటాలు కట్ చేసి పెట్టుకున్న వేసేసుకొని బాగా మగ్గించుకోవాలండి. కొంచెం ఉప్పు వేసేస్తున్నాను. ఉప్పు వేస్తే టమోటాలు కొంచెం త్వరగా మగ్గుతాయండి. అలాగే పసుపు కూడా వేసేసి ఒకసారి కలిపేసి మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని టమోటాలు మగ్గించేసుకుందామండి. అంతలోపు మనం నానబెట్టుకున్న చింతపండుని నలిపేసుకుందాము. చూడండి, నలిపేసాను. ఇప్పుడు టమోటాలు ఒకసారి కదుపుకుందామండి, లేకపోతే మాడుతుంది. మాడితే మళ్ళీ కూర బాగోదండి, టేస్ట్ మారిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక కలిపేసుకొని టమోటాలు ఏమన్నా అట్లాగే ఉంటే స్మాష్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేస్తున్నానండి. పులుసు కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుందండి దీంట్లో. ఈ కారం వేసేసి ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఇప్పుడు నేను చింతపండు రసం వేసుకుంటున్నానండి. నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. మీకు అంత వద్దు అనుకుంటే మీ టేస్ట్ పరంగా మీరు తీసుకోండి. చూడండి, నేను చింతపండు రసం వేసేసి వాటర్ కూడా యాడ్ చేసేసానండి. ఇక్కడ ఒకసారి కదిపేసుకొని సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం సాల్ట్ తక్కువైంది. మీరు కూడా ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కారము, ఉప్పు అన్నీ చూసుకోండి. అన్నీ అన్నీ అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వడలు వేసేసుకొని కూరను ఉడికించుకుందాము. వడలు వేసేసాక ఊరికే కదపొద్దండి, అవి విరిగిపోతాయి. విరిగిపోకుండా కూరను ఉడికించుకోవాలి. చూడండి, ఒక టెన్ మినిట్స్ ఆగాక నాకు ఈ విధంగా ఉడుకుతుందండి. ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇంకా కొంచెం ఉడకాలి, ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. మీకు మరీ చిక్కగా కావాలంటే అలాగే ఉడికించుకోండి. నేను మరీ చిక్కగా అయితే ఉడికించట్లేదు. ఈ విధంగా వస్తే చాలండి నాకు. టేస్టీగా ఉండే మసాలా వడపులుసు రెడీ అయిపోయిందండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.